సుడిగాలిలోన జడివానలోన పడబాయన బ్రతుకు, ఏ పడబాయన బ్రతుకు. ఏది దారి ఎటు తోచే దారి, ఏది దారి ఎటు తోచే దారి, జీవితంబే మారెనా. ఏది దారి ఎటు తోచే దారి, జీవితంబే మారెనా. గాలి మేడలై గాలెనా, గాలి మేడలై గాలెనా, కడక బాధలే మిగిలెనా, కడకు బాధలే మిగిలినా. సుడిగాలిలోన జడివానలోన పడబాయెన బ్రతుకు, ఏ పడబాయెన బ్రతుకు. అకటకట నా ప్రాణేశ్వరునికి నేనెంత పగదానైపోతిని. వచ్చుటే కష్టమ్మా ఒడితను విడనాడి వచ్చెనో ముళ్ళపై తొలియ నిలుచు చూచుటే కన్నెత్తి శోచంబునావంక చూచెనాది పొలో వినుటయే కల్లయే నా విజ్ఞాపనంబులు. వినియ నా చెవి పెడబట్టి వినుచో ఉండవశము నాకిట్టి పూజుడైనా భర్తన పేచనని గర్వపడి గాని బతికి చేరి ఇటు వంగవలసు వచ్చునని చనైతి కష్టముండైనా. ఆ, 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 ఆ. అయ్యో, రెండు యామములు దాటి ఆ చెవి కూడా ఈ చెవి కొడుతున్నది. ఇది వరకు భోజనానికి రాలేదు. ఆయన భుజింపక ముందే పచ్చి మంచి నీరు నోట పోసుకుని. నా దురదృష్టం వల్ల నా అత్తగారేం లేదు. ఉన్న మామగారైనా తిన్నగా కుమారుని మింగ చేత మంచపట్టి నాలుగు కాలముల పాటు ఆయన బాగును సరే, లేకున్నా నా పాటలు అడుగును. ఎంత భాగ్యమున్నదేమి! నా గోడు ఎవరికి చెప్పుకుందును?
అమ్మగారు అయ్యగారు వచ్చుతున్నారు.
అమ్మయ్యో, నిజమే, నా విచారమైన పొడగొట్టకుండా నవ్వు మొగను ప్రవర్తించదే. నేడు చాలా ప్రతుపోయినది.
ఆ సంగతి నాకు తెలియను.
స్నానకు నీ తోడి సిద్ధముగా ఇచ్చినారు.
ఈ పూట స్నానం చేయుటకు అవకాశం లేదు. చింతామణికి తలనొప్పిగా ఉన్నది, నేను శీఘ్రంగా పోలేను.
అయ్యో పాపం, అలాగనా?
అబ్బా, ఇదంతా ఈ జాలియే కావలేను. నిజంగా నీ ఏడుపు చేతనే దానికి పదే పదే జబ్బు చేస్తున్నది.
రామరామ, నా దురదృష్టం వలన నాకంత దురాలోచన లేకపోయింది కదా.
ఏమి ప్రాగల్భము? దాని ఆజ్ఞ నా ఆజ్ఞ కాదా ఏమి?
ఇది అనాథ, ఇది అనాథ నా అపరాధము. మీ అగ్నమైన చో తప్పని సరి, కానీ అది రమ్మని నేను పోటయ్యా.
ఏమి స్వాతిశయము? ఇదంతా ఇంకా నీ పని ఏం లేదు.
ఇదిగో, ఇది ఆ మనసా? ఎన్ని ప్రాణాలు నాకెట్లు దక్క? ఏమి పత్తునే వారి ఊప ఏ వారదిగో? లేరే వెలయాంధ్ర మరగని వారు ధరణి. ఏడనైనను చాటునే నిండి శరణే. మామగారు నన్ను నా బిడ్డని తడిమి ఆయనకి స్థితి వచ్చినది. కానీ కానీ ఏ పూట కాసింత తెప్పు వహించదు.
అప్పుడే భోజనమైనదా?
నీకప్పుడు వెళ్ళి ఉన్నది కాబోలు.
సరే, మీతో కొంచెం మాట్లాడవలసింది, ఒక్క క్షణం కూర్చుందిరా.
ఈ పూట శీఘ్రంగా పోవలసి ఉన్నదని చెప్పలేదా?
చెప్పినారు కానీ నా విజ్ఞప్తి వరకు నేను ఈ పూట మిమ్మల్ని వెనల్ని తలుచుకోలేదు.
మరి పాకము చాలా ముదిరినదే, కానీ అది వినే వెళ్ళేదను.
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, హైందవ సుందరీ మణులకు, హైందవ సుందరై మనులకు ఆత్మ విభుండే జగత్రయంబు పంకజ శీతల విశాల గృహంచల దృష్టి మహానందన సప్రసారియగో నాగమా లోకమనాథ భక్తయే అంగని మాలి పంటైనా భర్త లభించని గర్వపడిన గాని ఇటు వంగవలసు వచ్చునని ఎంచనై. ఆ
అవును, అన్యాయమే, ముమ్మాటికి అన్యాయమే. దానికి ఇప్పుడు కడకడపడే లాభం లేదు. నా హృదయం పరాధీనం అయిపోయినది.
నీ హృదయమా? నీ హృదయం పరాధీనమని ఎందువలన పరాధీనమనేది?
అవును,
నేను కొరకు నగరు చేదురా, విద్యా విహీనురాలను నగరు చేదురా, ఇది ఏ సంపద లేని నగరు చేదురా.
చాలు చాలు, అట్టే చదవకు. మీ అందు లోపం ఉన్నదని ఎవరనలేదు. రంభ కంటే చక్కని దాను, భూదేవి కన్నా ఓర్పు తల ఓర్పు కలదాను, జాహ్నవి కన్నా పవిత్రురాలు. నీ ఎందు లోపం ఉన్నదని ఎవరన్నారు?
అంత సోదర పాఠం నాకిందలకు కానీ నా ఎందుకు లోపమున్నది? మీకింత ఎలాదరం కలగదు, మీకింత ఎలాదరం కలగదు.
ఆ ఆ లోపమేదో చెప్పమనేదవా?
చెప్పండి, నిజము చెప్పండి.
నిజంగా చెప్పమనేదవా? నీవు నాకు పెళ్లి పెళ్ళ మగుటైన ఎంత పెద్ద
నాథ, పరితప్త హృదయమే నాథ, పరియాస పులకాతునిట్లు దుఃఖపెట్టగలదు. మీ దర్శనమే నాకు దేవతా దర్శనము, మీ సన్నిధే నాకు స్వర్గము, మీ ప్రేమే నా ప్రపంచము, నా జీవితము, నా సుఖము, నా సర్వస్వము అని మీరే. మీరు నన్ను బ్రతికించుటకు కాదు, చంపుటకు కాదు, మీ చేతిలో ఉన్నది. మీరు పెట్టినచో ఇంక నిలవము. ఈ క్షణమునైతే నాకుండే ఎంత తీవ్రముగా కట్టుకుంది చూడుము. మీ హృదయములో మీ హృదయములో నా హృదయము చేర్చి అది మీకు కట్టిన యెడల నాకుంటే నాకుంటే ఎప్పుడో ఎప్పుడో పటాలు
వెర్రిదాన వెర్రిదాన, ఏల ఒక చెరువు మోహాంధకారము నన్ను నల్ల పూసను చేసి వేసినది. పొంగుతున్న వ్యామోహ సముద్రమునందు నేను ఇప్పుడు ఒక బిందువునై ఉన్నాను. వ్యసన ప్రవాహమును రెచ్చటికో నెట్టుకుని పోతున్నది. ఈ వరదలు ఎందాక కొట్టుకుని పోతున్నా నాకే తెలియకున్నది. ఇది మనసును ఇడుకొని నా మీద ఆచరించు.
నాథ, నాథ,
అదుగో ఎవరు వచ్చినట్లున్నది, నువ్వు లోపలికి వెళ్ళు.
మామగారు, మామగారు,
ఏమని
మామగారు,
మామగారు
కోలూరు చందమ్మ వారు నాకు వంద రూపాయలు బహుమతి ఇచ్చినారు. వారిని చల్లగా చూడాలని కాపాడుతున్నారు.
నాన్న పిన్నటనాడే పిన్నటనాడే తల్లి నన్ను వీడిచి పంపుటకేనా? ప్రేముదిను కన్నులలోన పెట్టుకొని కష్టములెల్ల సహించి పెంచి సంపన్నుని చేసి ధన్యత భాగ్యుని నన్ను.
మీ రుణము ఇక మీ రుణము మేమెన్నటికేమి ఒక్క నవమేమియు తీర్చుకొనంగనేతుమే. నాన్న నాన్న, అప్పుడే వెళ్ళిపోయావా నాన్న? మమ్మల్ని విడిచి వెళ్ళిపోయావా తండ్రి? ఈ మహానుభావుడికి ఇంతలోనే ఇంత కూడా నీ ఇంచుకనే ఎరుగునైతుంది కదా తండ్రి. అయ్యో అయ్యో నాన్న, మమ్మల్ని ఇంత వారి చేసి వెళ్ళిపోతువా తండ్రి? తన అభివృద్ధి కోసము తన అభివృద్ధి కోసము సదా పలవించెడువాడు తండ్రి. ఏ పున తన మేలు కనుగొని ఏ పున తన మేలు కనుగొని ప్రమోదమునందెడువాడు తండ్రి. ఆ జనకుడు లేని జన్మ ఒక జన్మ. అన్యుని కల్గొనినను. ఆ ఆ ఆ నాన్న నాన్న, ఏమా తప్పుడు రాధా?
పిడుగుబడినట్లున్నది నాథ, పిడుగుబడినట్లున్నది
అమ్మయ్య అమ్మయ్య, పిడుగు పిడుగు నా చింతామణికి తగను భయము గల రాధా. నేను వెళ్ళాలి.
నాథ.
చింతామణి భయపడి ఉంటుంది రాధా.
ఇది అధర్మము కాదు.
నేను వెళ్ళాలి.
ఈ శవత
చింతామణికి ఏమైనది ఏమో, నేను వెళ్ళాలి రాధా.
నాథ, ఈ శవతరణము నేను ఒంటరిగా చేయగలను నాథ, నేను ఒంటరిగా చేయగలను.
ఇప్పుడు ఇక నా పని ఏమీ లేదు. నేను తెల్లవారిని వచ్చేది రాధా.
ఏమొద్దు స్వామి, వెళ్ళండి, వెళ్ళండి.
నా మాట విను రాధా. రాధా రాధా, నా మాట వింటావా?
ఇంతేనా?
అంతేకానని తెలిసింతేలా గింతేలా బ్రతుకింతేలా. సుడిగాలి ఒడిలో గడివాన వడిల దాటినావా నడియేటినావా. సుడిగాలి వడిలో గడివాన వడిల కిలలాడినావా నడియేటినావా. తెరచాప తిరిగే చుట్టాలు విడచి, తెరచాప తిరిగే చుట్టాలు విడచి దరిగానరావా ఈ పేదరాలు. శోకాల శోకాల తేనో అంతేకానని తెలిసింతేలా గింతేలా బ్రతుకింతేలా ఇంతేనా ఇంతేనా ఇంతేనా. అయ్యయ్యో అయ్యయ్యో, ఎంత నిర్దయ, ఎంత నిరాధారము. ఓ పరమేశ్వర, నాకిప్పుడు దిక్కెవరు, మొక్కెవరు, తోడెవరు? ఓసి ఓసి పాపించదానా.